Hello అండి, ఈరోజు నేను వంకాయ క్యాప్సికమ్ కాంబినేషన్లో ఒక ఫ్రై కర్రీని చేసి చూపించబోతున్నాను. ముందుగా welcome back to our channel Jaanu's kitchen world. ఈ ఫ్రై కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. క్విక్గా పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి కాస్త ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అలానే వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని ముక్కలకి ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. వంకాయ కూరలో ముక్కలతో పాటు ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు అనేవి కండ్రెక్కకుండా త్వరగా ముక్కలు మగ్గిపోవడానికి హెల్ప్ అవుతుంది. అందుకనే మనం ముక్కలతో పాటు ఉప్పు వేసుకొని ముక్కలకి ఉప్పు పట్టేలాగా ఒకసారి గిరిటతో కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని గెరటితో కలుపుకుంటూ ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. మనకి చక్కగా ఆయిల్ అనే ముక్కలు మగ్గిపోతాయి. ఇలా ఒక ఐదారు నిమిషాలకి ముక్కలు మగ్గిపోయిన తర్వాత రుచికి తగినట్లుగా కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని వేసుకున్న కారం కూడా పచ్చివాసన పోయేలాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ముక్కలు మగ్గినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు కదండి, చక్కగా ఆయిల్లోనే ముక్కలు మగ్గిపోవాలి. చూడండి, ఇది వంకాయ ముక్క. ఈ ముక్క మగ్గిందో లేదో ఒకసారి నేను చెక్ చేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా మెత్తగా మగ్గిపోయింది. ఈ విధంగానే మనం క్యాప్సికమ్ కూడా వేసుకున్నాం కదా, క్యాప్సికమ్ను కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఒక ముక్క తీసుకొని గెరటి మీద ఇలా ప్రెస్ చేస్తే చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోవాలన్నమాట.
ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకున్నారంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలి అంటే ఇక్కడ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను కదండి, ఇంకా గరం మసాలాని ఇక్కడ నేను స్కిప్ చేసుకుంటున్నా.
రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.